ఈ విషయం మీద డీజీపీ గారు కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అది ఎవరైతే పోలీసులు మహిళలతో అట్లా బిహేవ్ చేసినారో అది కరెక్ట్ పద్ధతి కాదు.
కనీసం మహిళా కానిస్టేబుల్ కూడా పెట్టలేదు మేడం.
కనీసం మహిళా కానిస్టేబుల్ లేకుండా అంతమంది లేడీస్ని పొద్దంతా తిప్పినరంటే ఇది కరెక్ట్ కాదు. ఇది సీరియస్గా తీసుకునే విషయం. దీన్ని మాత్రం నేను వదిలిపెట్టను. రెండవది, ఎస్టీపీకి సంబంధించి మీరు కనీసం ఇక్కడ పర్యావరణానికి సంబంధించి ఏమైనా పరీక్షలు చేసిండ్రా? మీరు ఇక్కడ నీళ్ళ క్వాలిటీ టెస్ట్ చేసిండ్రా? ఏమి చేయకుండా ఎట్లా ఎస్టీపీ చేస్తారు? దీన్ని తక్షణమే ఆపాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మా కర్మ ఏంటంటే మున్సిపల్ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారే, ఆయన దొరకడు, ఆయన ఎక్కడున్నాడో అర్థం కాదు, సమస్య ఎవరికి చెప్పాలో తెలియదు. ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారికి మాట్లాడతాము. అక్కడ కూడా కాకపోతే ప్రజావానికి కూడా వస్తాను నేను అందరిని తీసుకొని. అప్పటికన్నా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారేమో చూద్దాము. కానీ అంతవరకు మాత్రం వర్క్ ఆపాలి. వర్క్ ఆపకపోతే మాత్రం తెలంగాణ జాగృతి వచ్చి ఇక్కడే కూర్చుంటాం ధర్నాకని కూడా తొందర తొందర పడుతున్నారు అన్నట్టు.
ఇంకా చేసిన కొద్ది వర్క్ ఎక్కువ చేస్తుర్రు మేడం, ఎక్కువ చేస్తుర్రు. ఇంకా మేము తొందర తొందర చేస్తుర్రు.
లేదు లేదు లేదు, ఒకవేళ వర్క్ ఆపకపోతే కోర్టుకు కూడా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తున్నాం.
తొందర చేస్తుర్రు.
పని ఆపండి, కాలనీ వాళ్ళని కన్సల్ట్ చేయండి, ఏందో ఇక్కడ విషయం చెప్పండి, దాని తర్వాతనే కాలనీ పనులకు సంబంధించి ఆలోచన చేయండి. మూసీ ప్రక్షాళన జరగాల్సిందే, మురుగునీరు పోవాల్సిందే, కానీ ప్రజల ఆమోదంతో అది జరగాలి. ఆల్రెడీ ఇక్కడ దెబ్బతిన్నున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టడం మాత్రం న్యాయం కాదు. ఈ కాలనీ ప్రజల పక్షాన ఖచ్చితంగా తెలంగాణ జాగృతి నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.